అనుమానం ఉండి తరవా ఇంటరాగేషన్ చేయగా ఆమె తల్లిదండ్రుల యొక్క పనిచేసే హాస్పిటల్ నుంచి తీసుకొచ్చిన మత్తు ఇంజక్షన్లు ఇవ్వడం వల్ల ఇచ్చి చంపినానని చెప్పి మన నేరం ఒప్పుకోవడం జరిగింది ఇటు నేరాటి గల కారణాలు ఏంటని లోతుగా వీర్ ఆచరించగా ఈ అమ్మాయి వేరే అబ్బాయి తోటి ప్రేమ వివాహంలో ఉండగా ఇది తల్లిదండ్రులు చెప్తే కులాంతర వివాహానికి తల్లిదండ్రులు ఒప్పుకోకపోగా రెండు మూడు సార్లు చెప్పినా అని వినకుంటుండకు తల్లిదండ్రులు రోజులు నేను మా తల్లిదండ్రులు వ్యక్తిని పెళ్లి చేసుకోవాలను అని బాధపడుకుంటూ వీళ్ళని ఎట్లాగైనా చంపిన తర్వాత నేను పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశంతో తల్లిదండ్రుల పథకంలో భాగంగా ఇరవై నాలుగో తారీఖు సాయంత్రము సంగారెడ్డిలోని హాస్పిటల్ నుంచి వాళ్ళ ఊరు యాచారం గ్రామానికి సాయంత్రం ఆరు గంటలకు రావడం జరిగింది ఆ తదుపరి వాళ్ళ తల్లిదండ్రులు ఆ సమయంలో పొలం దగ్గరికి పోయి రాత్రి ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మ అన్నం వడ్డీ పెట్టిన తర్వాత అమ్మ నీకు వడ్డి ఉన్నాయి కదా నేను డాక్టర్ని అడిగి మత్తు ఇంజక్షన్లు తెచ్చాను నీకు మత్తు ఇస్తా అని చెప్పేసి వాళ్ళ మదర్ కు ఇంజక్షన్ ఇవ్వడం జరిగింది ఇంజక్షన్ డోస్ కంటే ఎక్కువ కూడా ఎక్కువ డోసు ఇస్తే ఇమీడియట్ గా క్షణాల్లో చనిపోయితారని ఆమె నాలెడ్జ్ లో ఉన్నది కాబట్టి వాళ్ళ మదర్ కు ఇంజక్షన్ ఏమైనా ఇమీడియట్ గా పడుకున్నది ఆ సమయంలో వాళ్ళ తండ్రి ఇంటి బయట చలిగా అవడం జరుగుతున్నది కొద్దిసేపటి తర్వాత వాళ్ళ నాన్న ఇంట్లకు నక్కలి దశరథం ఇంట్లోకి వచ్చి ఏమైందని అడగగా అమ్మ అన్న దీన్ని పడుకున్నా నొప్పులు వేస్తున్నాయి అంటే ఇంజక్షన్ ఇచ్చిన పడుకున్న నొప్పులు ఉన్నాయి కదా నీకు కూడా డాక్టర్ అడిగి ఇంజక్షన్ తెచ్చినా అని చెప్పి మా పథకంలో భాగంగా వాళ్ళ నాన్నకు కూడా ఇంజక్షన్ ఇమీడియట్ గా చనిపోయి అలా మదర్ మీద పడడం జరిగింది ఆ తదుపరి ఆమెకు భయానికి లోనయ్యి వాళ్ళ అన్నకు ఫోన్ చేసి అన్న అమ్మ నాన్నలు ఇట్లా చనిపోయినారు నాకు భయమేస్తుంది రా అని చెప్పారు వాళ్ళ అన్న వచ్చి చూసి చూసిన చూసిన తర్వాత వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చి మార్పల్లి హాస్పిటల్ తీసుకుపోయిన చనిపోయినారని తెలిసింది దీని మీద లోతుగా విచారం చేయడానికి ప్రేమ పెళ్లికి తల్లిదండ్రులు నిరాకరించారు నేను ఎట్లాగైనా పెళ్లి చేసుకోవాలి అతను లేకపోతే నేను ఉండలేను అని చెప్పేసి వీళ్ళని అడ్డు తొలగించుకుంటే గానీ నా పెళ్లి కాదు అన్న ఉద్దేశంతో వాళ్ళ తల్లిదండ్రులకు విషప్రయోగం చేసి వాళ్ళని చంపినదని చంపినది ఈ కేసులో త్వర మూడో రోజే కేసుని డిటెక్ట్ చేసిన మా దరూర్ సిహయ గారికి మరియు బటవరం సహయ మా సిబ్బంది అందరికి కూడా వికారాబాద్ మా సభ్యులందరం కూడా అందరికీ కూడా поздравనతలు ఫస్ట్ గ్రూపుల ల అపులోబ